మహిళా రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడిన bjp ఎంపీ బ్రిజ్ భూషణ్ను అరెస్టు చేయాలని, పదవుల నుండి బర్తరఫ్ చేయాలని శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ కె. నాగమణి.
రెజ్లర్లపై లైంగిక దాడులు పాల్పడిన bjp ఎంపీని వెంటనే సస్పెండ్ చేయాలి. bjp ఎంపీ పోస్కో చట్టం ప్రకారం అరెస్ట్ చేయాలి. మహిళా రెజ్లర్లపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. మహిళా రెజ్లర్లపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. దేశం కోసం పతకాలు సాధించిన మహిళా రెజ్లర్లపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. కేంద్ర bjp ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. కేంద్ర bjp ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. మహిళా రెజ్లర్ల పోరాటాన్ని బలపరచండి. మహిళా రెజ్లర్ల పోరాటాన్ని బలపరచండి. మహిళా రెజ్లర్లపై దాడికి పాల్పడిన అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. bjp ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ వెంటనే సస్పెండ్ చేయాలి. bjp ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ పోస్కో చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలి. మహిళల పట్ల చులకనగా మాట్లాడుతున్న bjp ఎంపీపై చర్యలు తీసుకోవాలి. రెజ్లర్ల పోరాటానికి ప్రజలంతా మద్దతు ఇవ్వండి. రెజ్లర్ల పోరాటానికి ప్రజలంతా మద్దతు ఇవ్వండి. bjp ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళలందరిపై లైంగిక దాడికి పాల్పడిన bjp ఎంపీపై చర్యలు తీసుకోవాలి.
మహిళా రెజ్లర్లపై దాడికి పాల్పడినటువంటి bjp బ్రిజ్భూషణ్ సింగ్ను వెంటనే అరెస్టు చేయాలి. ఈరోజు దేశానికి వన్నె తెచ్చినటువంటి క్రీడాకారులపై ఈరోజు bjp ఎంపీ అలా చేయడం ఇది చాలా అన్యాయం. దీనికి bjp ప్రభుత్వం వెనుకుండి ఎవరైతే లైంగికంగా పాల్పడ్డారో వాళ్ళని మానేసి ఈరోజు అట్లాంటి లైంగిక పాల్పడిన మహిళలను అరెస్ట్ చేయడం ఈరోజు చాలా అన్యాయం. అందుకని ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మేము తెలియజేస్తున్నాం శ్రీకాకుళం జిల్లాలో. వెంటనే ఈ bjp ఎంపీని బ్రిజ్భూషణ్ సింగ్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము మహిళా సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అల్లు మహాలక్ష్మి, సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు.
నా పేరు కె నాగమణి, జిల్లా శ్రామిక మహిళా సమన్వయ కమిటీ కన్వీనర్. ఢిల్లీలో మహిళా రెజ్లర్లపై 4 నెలల క్రితం అథ్లెటిక్స్ మన బ్రిజ్భూషణ్ సింగ్, మహిళా రెజ్లర్ సమాఖ్య అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ సింగ్ bjp ఎంపీ అవమానకరమైన లైంగిక వేధింపులు జరిపారు. ఆ లైంగిక వేధింపులు తట్టుకోలేక మన దేశానికే వన్నె తెచ్చినటువంటి మహిళా రెజ్లర్లు మా పైన లైంగిక వేధింపులు ఆపాలని చెప్పి ఢిల్లీ నడిబొడ్డున గత 4 నెలలుగా నిరసన తెలియజేస్తున్నా సరే ఎటువంటి చర్యలు బ్రిజ్భూషణ్ ఎంపీ మీద ఇప్పటివరకు తీసుకోలేదు. సరికదా, వీళ్ళు నడి రోడ్డు మీద వస్తే వీళ్ళ మీద 7 గంటల్లోనే మహిళా రెజ్లర్లపై కేసులు నమోదు చేశారు. 4 నెలలై పోరాటం చేస్తూ ఉంటే బీజేపీ ఎంపీ మీద కేసు పెట్టకుండా లైంగిక వేధింపులకు గురైన మహిళా రెజ్లర్ల పైన కేసులు పెట్టడం చాలా అన్యాయం. వెంటనే పోక్సో చట్టం కింద ఎంపీ గారిని అరెస్ట్ చేయాలి, బీజేపీ పార్టీ నుంచి అతన్ని తొలగించాలి, అలాగే మహిళా రెజ్లర్లకి న్యాయమైన అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతా ఉంది. మన దేశానికే మన తెచ్చినటువంటి ఆడపిల్లలకే రక్షణ లేనప్పుడు సామాన్య మానవులైనా సామాన్య చిన్నపిల్లల ఆడవాళ్ళకి ఎక్కడ రక్షణ ఉంటుందని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే వెంటనే బ్రిజ్భూషణ్ శరణ్ని అరెస్ట్ చేయాలని, పోక్సో చట్టం కింద కేసు పెట్టాలని చెప్పేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, మహిళా రెజ్లర్కి తగిన న్యాయం చేకూర్చాలని చెప్పి మేము సిఐటియుగా అన్ని సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు.
మే 28వ తేదీన ఢిల్లీలో మహిళా రెజ్లర్లు పార్లమెంట్ ద్వారా నిరసన తెలియజేయడానికి వెళ్తున్నారని పేరుతో మహిళలను కూడా చూడకుండా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టడం జరిగింది. కానీ మహిళా రెజ్లర్ల మీద లైంగిక దాడులు పడ్డారు కాబట్టి ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మహిళలపైన కేసులు పెడుతున్నారు తప్ప లైంగిక దాడికి పాల్పడినటువంటి బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ మీద చర్యలు తీసుకోవడం కానీ, ఆయన మీద వచ్చిన ఆరోపణల మీద నిజ నిర్ధారణ కమిటీ వేసినటువంటి రిపోర్టు కూడా బయట పెట్టకుండా బీజేపీ ప్రభుత్వం ఎంపీని కొమ్ము కాస్తుంది. అందుకని ఈరోజు దేశవ్యాప్తంగా మహిళా రెజ్లర్లు చేస్తున్న పోరాటానికి మద్దతుగా అన్ని ప్రాంతాల్లో కూడా నిరసన చేయాలని చెప్పి ఇప్పటికే అన్ని కేంద్ర కార్మిక సంఘాలు అలాగే ఇతర సంఘాలు కూడా పిలుపునివ్వడం భాగంగా ఈరోజు శ్రీకాకుళంలో కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎప్పటికైనా సరే కేంద్ర బీజేపీ ప్రభుత్వం మహిళా సాధికారత కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రకటించుకోవడం కాదు, మహిళా రెజ్లర్లు దేశం కోసం పనిచేసి అనేక పథకాలు సాధించినట్టు మహిళల పట్ల దారుణంగా వ్యవహరిస్తున్నట్టు ఎంపీ మీద వెంటనే పోస్కో చట్టం మీద చర్యలు తీసుకోవాలి. ఆయన ఎంపీ పదవి నుండి కూడా వెంటనే తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.